మన ప్రాంతం మన అభివృద్ధి నినాదంతో ఆంధ్రప్రదేశ్లో వెనుకబడిన ప్రాంతాలలో ప్రజలను చైతన్యవంతులు చేస్తున్నది ఏపీ వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక. విజయవాడ కేంద్రంగా రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసి అనేక తీర్మానాలను ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చే ప్రయత్నం చేస్తున్న ఆ సంఘ ముఖ్య నాయకులతో KTV editor Bhumireddy Srinath Reddy face to face.
Andhra Pradesh వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక పేరుతో విజయవాడ కేంద్రంగా వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి చేయడానికి అఖిల పక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి సంబంధించి కీలక బాధ్యతలు నిర్వహించినటువంటి బి నారాయణ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. అన్న చెప్పండి, అసలు వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక డిమాండ్లు ఏంటి, ఏం చేయబోతా ఉంది?
వెనకబడినటువంటి ప్రాంతాల డిమాండ్స్ ప్రధానంగా సాగునీటి ప్రాజెక్టులు. ఎందుకనంటే కడప, అనంతపురం, అదేవిధంగా కర్నూలు, చిత్తూరు, వీటితో పాటు ప్రకాశం, తర్వాత నెల్లూరుకు సంబంధించిన వెనుకబడిన ప్రాంతాల్లో వాటికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి ప్రాజెక్టులు తెలుగుగంగ, హంద్రీనీవా, గాలేరు నగరి, ఎస్ఆర్బిసి, వెలుగొండ. ఈ ప్రాజెక్టులను కనుక పూర్తి చేస్తే 24 లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తాం. అంటే 24 లక్షల ఎకరాలే కాదు, 2 కోట్ల మంది ప్రజలకు తాగునీరు, 194 మండలాలకు అవసరమైనటువంటి సాగునీరు కూడా అందించబడుతుంది. అంత కీలకమైనటువంటి. అందుకని ఇవి సుమారుగా 40 సంవత్సరాలుగా ఇవి పూర్తి కాకుండా ఉన్నాయి. పూర్తి కాకపోవటం అంటే ప్రభుత్వం అవసరమైనటువంటి నిధులు కేటాయించకపోవటం, వాటి మీద శ్రద్ధ పెట్టకపోవటమే ప్రధానమైనటువంటి లోపం. అందుకనే ఈ ప్రాంతాల నుంచి ఇప్పటికి కూడా వలసలు పోతున్నారు, ఇప్పటికి కూడా ఆత్మహత్యలు జరుగుతున్నాయి, త్రాగటానికి నీళ్లు ఉండటం లేదు. అందుకని వీటి మీద ప్రధానంగా పోరాటం చేయాలనేటువంటిది మా ఆకాంక్ష. దాంట్లో భాగంగానే ఈరోజు విజయవాడలో ఈ కార్యక్రమం నిర్వహించడం ద్వారా, అఖిలపక్ష రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి, రాష్ట్ర ప్రభుత్వంతో పాటు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అధికారులకు, రాజకీయ పార్టీలకు అన్నిటికీ తెలియజెప్పడం కోసమే ఇక్కడ మేము ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించాం. ఈ రౌండ్ టేబుల్ సమావేశం ప్రాతిపదికగానే భవిష్యత్తులో కార్యాచరణ రూపొందిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఈ డిమాండ్లన్నిటికీ సంబంధించినటువంటి తీర్మానాలు ఏవైతే జరిగాయో వాటి యొక్క కార్యాచరణ జిల్లాల వారీగా ఉండబోతా ఉందా? దానికి సంబంధించి కన్వీనింగ్ కమిటీ ఎలా పనిచేయబోతుంది?
దీనికి సంబంధించి మొదటగా ముఖ్యమంత్రి గారి దృష్టికి, మంత్రుల దృష్టికి రిప్రజెంటేషన్ ఇచ్చి పరిష్కరించమని చెప్పి అడగాల అని చెప్పి అనుకున్నాం. ఒకవేళ అదిగిన పరిష్కారం చేయకపోతే అన్ని మండలాల్లో కూడా సదస్సులు జరపాలని, జిల్లాల్లో సదస్సులు జరపాలని, ఈ జిల్లాల్లో మండలాల్లో జరిపేటువంటి సదస్సుల ఆధారంగా కమిటీలను ఏర్పాటు చేయాలని, ఇవన్నీ ఏర్పాటు చేసిన తర్వాత పర్యటనలు, నిరాహార దీక్షలు ఇటువంటి కార్యాచరణకు తీసుకెళ్లాలని చెప్పేది బ్రీఫ్గా ఇక్కడ వచ్చినటువంటి అభిప్రాయం.
సమైక్యాంధ్ర లాంటి ఉద్యమాల్లో కూడా యువతది, విద్యార్థులదే కీలక పాత్ర. ఈ నేపథ్యంలో మనతో పాటు ఆర్ఎస్యు జాతీయ కన్వీనర్ రవిశంకర్ రెడ్డి గారు ఉన్నారు. చెప్పండి, అసలు ఈ ఉద్యమంలో విద్యార్థులను, యువజనులను ఎలా ఇన్వాల్వ్ చేయబోతా ఉన్నారు?
2014లో తెలుగు రాష్ట్రాలు రెండుగా విడిపోయిన సందర్భంగా అప్పటి కేంద్ర ప్రభుత్వము రెండు రాష్ట్రాలకు ఇచ్చిన విభజన హామీలు, వెనుకబడిన ప్రాంతాలకు ఇవ్వాల్సిన నిధులు, వాటన్నిటిపైన కూడా గత 10 సంవత్సరాలుగా ఉద్యమం నడుపుతూ ఉన్నాము. అట్లాగే పెండింగ్ ప్రాజెక్టులు కూడా ప్రధానంగా వెనుకబడిన ప్రాంతాల్లో పెండింగ్ ప్రాజెక్టులు కూడా పూర్తి చేయాలనే ఒక డిమాండ్ కూడా నడుస్తూ ఉంది. అట్లాగే ఇప్పుడు ఈరోజు యువత కానీ విద్యార్థులు కానీ అనేక అంశాలపైన ఈరోజు వాళ్ళకి అవగాహన లేదు. ఆ అవగాహన కల్పించడానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. భవిష్యత్తులో ఖచ్చితంగా విభజన హామీల సాధన కోసము, సాగునీటి ప్రాజెక్టుల అమలు కోసము విద్యార్థులను, యువతను చైతన్యపరిచి భవిష్యత్తులో జరిగే ఉద్యమాల్లో వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేయడం ద్వారా ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ అటు కేంద్ర ప్రభుత్వానికి కానీ ఈ హామీల అమలుకు సాధ్యమైనంత వరకు ఎంత అవసరమో, ఎంతమంది సమీకరించగలుగుతామో అంతమందిని సమీకరించి భవిష్యత్తులో జరిగే పోరాటాలకు సిద్ధం చేస్తాం.
నిధులు, నీళ్లు, నియామకాల ద్వారానే వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి సాధ్యమవుతోందని, దీనికోసం వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక పేరుతో కార్యాచరణను ముందుకు తీసుకెళ్తామని నారాయణ రెడ్డి, అదేవిధంగా రవిశంకర్ రెడ్డి చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది.